శారదకు తాళి తెంచే అవమానం జరిగిందని నిజం తెలుసుకున్న గగన్ చాలా కోపంగా శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక గగన్ లోపలికి వస్తుండటం ముందే గమనించేసిన శరత్చంద్ర తుపాకీ పట్టుకొని రారా అంటూ అరుస్తూ ఉంటాడు. ఇక గగన్ నేరుగా పరిగెత్తుకుంటూ శరత్చంద్ర దగ్గరికి వచ్చి శరత్చంద్ర చేతిలో ఉన్న గన్నుని తుపాకీని లాక్కొని శరత్చంద్రకే గురి పెట్టేస్తాడు. రే ఏంట్రా నా బావని చంపటానికి వచ్చావా అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. నా బావ ప్రాణాలకి నా ప్రాణాల్ని నేను అడ్డు వేస్తాన్రా అని తెగ నటించేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే కేపీ, చెర్రీ అందరూ అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తారు. ముందు వీడి ప్రాణాలు, వీడి తర్వాతే వెనకాలే నీ ప్రాణాలు తీసేస్తాను, ఈరోజు వదిలే ప్రసక్తే లేదు అని గగన్ తుపాకీని శరత్చంద్రకి గురి పెట్టేస్తాడు. దాంతో అపూర్వ చాలా టెన్షన్ పడుతూ వణికిపోతూ ఉంటుంది. రే ఆగరా అంటూ కేపీ, అన్నయ్య ఆగు అంటూ చెర్రీ గగన్ చేతిలో ఉన్న తుపాకీని లాక్కోపోతూ ఉంటారు. అయితే గగన్ ఏ మాత్రం వినకుండా కేపీని కింద తోసేస్తాడు. చరణ్ని కూడా తోసేయడంతో వాళ్ళిద్దరూ కింద పడిపోతారు. ఇక అంతా చూస్తూ ఉంటారు. రే నీ ప్రాణాలు తీసేస్తాన్రా, మర్యాదగా వీడికి తాడు కట్టేయండి అని స్తంభానికి శరత్చంద్రని కట్టేయించేస్తాడు. తర్వాత తుపాకీని గురిపెట్టేసి ఒక్క నొక్కు నొక్కితే క్షణాల్లో ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. అంత తేలిగ్గా నేను ప్రాణాలు ఎలా తీస్తానని మీరు అనుకుంటున్నారు? ఆ రోజు మా అమ్మకి ఏ అవమానం అయితే జరిగిందో ఈరోజు ఈ అపూర్వకు కూడా అదే అవమానం జరగాలి. అంతవరకు నేను అస్సలు వదిలిపెట్టను. గోరెంటాకు వినిపిస్తోందా లేకుంటే ఇప్పుడే నొక్కేనా అని గగన్ వార్నింగ్ ఇస్తూ శరత్చంద్రకి తుపాకీని గురిపెట్టి అరుస్తూ ఉంటాడు. దాంతో అపూర్వ చేసేదేమీ లేక హాల్లో మధ్యలో కూర్చొని ఏడుస్తూ తన బొట్టు తానే చెరిపేసుకొని చేతులకున్న గాజుల్ని తానే పగలగొట్టుకుంటూ ఉంటుంది. ఇక తర్వాతది తాళిబొట్టే అని గగన్ అరుస్తూ ఉంటాడు. దాంతో అపూర్వ ఏడుస్తూ మెల్లో ఉన్న తాళిని తీయబోతూ ఉంటుంది.